హాయ్ అండి, లైఫ్ ఆఫ్ ఆదిత్య ఆరో భాగం వినండి. లాస్ట్ ఎపిసోడ్లో అమలా కూతురు ఆదిత్యను చూసి డాడీ అంటూ రాబోయింది కదా, అక్కడి నుండి కొనసాగింపు. ఆర్డర్ ఆర్డర్ అంటున్నారు జడ్జి. వెళ్తున్న పాపను ఆపి ఎత్తుకుంది అమల. Your honour, ఈ కేసు గురించి నేను కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాలనుకుంటున్నాను అంది లాయర్ వాసంతి లేచి నిలబడి. ఈ కేసుకి ఈమెకి సంబంధం లేదు, అలాంటప్పుడు ఈవిడ ఎలా వాదిస్తారు అన్నాడు సత్యం. మీరిద్దరూ కలిసి ఈ కేసుని తప్పుదోవ పట్టించారు మిస్ వాసంతి, పర్మిషన్ గ్రాంటెడ్. మీరేం చెప్పాలనుకుంటున్నారో చెప్పచ్చు అన్నారు జడ్జి. ఈ కేసుని మీరు కూలంకుషంగా పరిశీలించినట్టయితే ఇది ఒక తప్పుడు కేసని అవగతం అవుతుంది your honour. నా అనుమానానికి రీజన్ కూడా చెప్తాను. దోషిగా భావించబడుతున్న ఆదిత్యకి లాయర్గా ఉన్నది పంకజ్. అవడానికి అతని తరపున లాయర్ అయినా అతని దోషిగా నిలబెట్టడానికి ఎక్కువ తాపత్రయపడుతున్నట్టు తెలుస్తోంది అంది. నేను అతని లాయర్ వద్దన్నా అతని మీద ఉన్న అభిమానంతో వాదించడానికి వచ్చాను. ఈవిడ నన్నే అనుమానిస్తోంది ఏంటి your honour అన్నాడు పంకజ్. పంకజ్ని కూర్చోమన్నట్టు సైగ చేశారు జడ్జి. ఆదిత్యని దోషిగా నిలబెట్టడం కోసమే ఇద్దరు లాయర్లు కలిసి ఈ కేసుని ఇన్ని సంవత్సరాలుగా ఒకరికి ఒకరు సహకరించుకుంటూ వాయిదాలు తీసుకుంటూ వస్తున్నారు అంది. క్రిమినల్ లాయర్ వాసంతి గారు ఇన్ని సంవత్సరాల నుండి చూస్తూ ఎందుకు ఊరుకున్నారో, ఇప్పుడు అతని తరపున వకాల్తా తీసుకోవడానికి గల కారణాలేంటో తెలుసుకోవచ్చా your honour అన్నాడు సత్యం కొంచెం వెటకారంగా. వాళ్ళ ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పండి మిస్ వాసంతి అన్నారు జడ్జి. నిన్న నన్ను అమల కలిసింది. ఆమె ద్వారా జరిగిందంతా తెలుసుకున్నాను. ఒక నిర్దోషికి శిక్ష పడకూడదని ఇప్పటికే వీళ్ళిద్దరూ కోర్టు సమయాన్ని వృధా చేశారని గ్రహించాను. ఈ కేసు పెద్దగా నిలబడదు కనుక వీళ్ళిద్దరూ కలిసి అతన్ని ఎక్కువ సంవత్సరాలు జైల్లో ఉండేలాగా ప్లాన్ చేశారు your honour. అందుకే నేను ఈ కేసులో ఎంటర్ అవ్వాల్సి వచ్చింది అంది. కోర్టులో ఎక్కువ రోజులు నిలబడదని తెలిసి వీళ్ళిద్దరూ కలిసి కోర్టు సమయాన్ని వృధా చేసినందుకు గాను రెండు సంవత్సరాల కాలం వీళ్ళిద్దరికీ బార్ కౌన్సిల్ నుండి సస్పెండ్ చేయడమైనది అన్నారు జడ్జి. లాయర్లిద్దరూ లేచి నిలబడి తలదించుకున్నారు. ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేసిన పోలీసులు కూడా ఇతనిని దోషిగా నిరూపించడానికి కావలసిన దొంగ సాక్ష్యాలు పుట్టించారని ఈ కోర్టు నమ్ముతోంది. ఈ ఇన్వెస్టిగేషన్కి సంబంధించిన పోలీసులను కూడా సస్పెండ్ చేయవలసిందిగా పోలీస్ శాఖను ఆదేశించడమైనది. ఆదిత్యని నిర్దోషిగా విడుదల చేస్తూ ఇతనిని కావాలని ఇలా చేసిన డైరెక్టర్ యశస్వి, హీరో విశ్వ ఇద్దరికీ ఆరు నెలల కఠిన కారాగార శిక్షను విధిస్తూ ఆదిత్యకు నష్టపరిహారంగా ఐదు లక్షల రూపాయలు చెల్లించవలసిందిగా కోర్టు ఆదేశించడమైనది.
తీర్పు వెలువడిన వెంటనే హర్షధ్వానాలు వెల్లువెత్తాయి. ఇన్నాళ్లుగా సహనంగా ఉన్నందుకు నిజం నిరూపించబడింది. పోలీసులతో పాటు కోర్టు నుండి బయటకు వస్తుంటే ఒక పక్కగా నిలబడి ఉంది అమల పాపనెత్తుకుని. పక్కనే లాయర్ వాసంతి. పోలీసులతో ఒక్క నిమిషం అని చెప్పి అమల దగ్గరికి వచ్చాడు ఆదిత్య. నీకు పెళ్ళయిందా అన్నాడు. తల వంచుకుని నిలబడింది. డాడీ అంటూ చేతులు ఇస్తోంది పాప. ఈ పాప అన్నాడు సంశయిస్తూ. మూడు సంవత్సరాలు దీనికి అంది అమల. పాపనెత్తుకున్నాడు. పక్కనే ఉన్న వాసంతిని చూస్తూ thank you madam, మీరు కల్పించుకోకపోతే వాళ్ళు ఇంకా ఒక సంవత్సరం లాగేవారు అన్నాడు. పోలీసులు రండి అనడంతో పాపనిచ్చేసి వారితో పాటు వెళ్ళిపోయాడు. మేడం, మళ్ళీ పోలీసులు తీసుకువెళ్తున్నారు అంది అమల. జైల్లో కొంచెం ప్రాసెస్ ఉంటుంది, అది అయిపోయిన తర్వాత వాళ్లే పంపించేస్తారు. నువ్వు ఇప్పుడే బయటికి వెళ్ళకు, నాతో పాటు తీసుకువెళ్తాను. టైం తీసుకుని వీళ్ళంతా వెళ్ళాక వెళ్దాం అంది వాసంతి. మళ్ళీ జైలుకి తీసుకొచ్చి ప్రాసెస్ అంతా అయ్యి బయటికి వచ్చాడు ఆదిత్య. కోర్టు దగ్గర విలేకరులతో మాట్లాడనివ్వలేదు. అందుకే జైలు బయట అందరూ గుమిగూడేసి ఉన్నారు. ఆదిత్య గారు, మిమ్మల్ని కోర్టు నిర్దోషిగా విడుదల చేసింది. నిర్దోషైన మిమ్మల్ని నాలుగు సంవత్సరాలు జైల్లో ఉంచడంపై మీ అభిప్రాయం అన్నాడు ఒకతను. కోర్టు సాక్ష్యాలనే చూస్తుంది, అప్పుడు వాళ్ళ సృష్టించిన సాక్ష్యాలు అలా ఉన్నాయి అన్నాడు ఆదిత్య. ఇప్పుడు సడన్గా వచ్చి సాక్ష్యం ఇచ్చిన అమ్మాయి మీ ప్రేయసి అని మేము అనుకోవచ్చా అన్నాడు. తను నా ఫ్రెండ్, ఆ అమ్మాయికి పెళ్ళయింది, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు ఇప్పుడు, బాగోదు అన్నాడు ఆదిత్య. ఆ అమ్మాయి కూడా ఉన్న పాప మిమ్మల్ని డాడీ అంది, అంటే మీరు ఆ అమ్మాయికి తండ్రి అనుకోవచ్చా అన్నాడు. మీ ఉద్దేశం నాకు అర్థమైంది. ఏ బిడ్డ అయినా తల్లి కడుపులో ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? పాపకి ఇప్పుడు మూడో సంవత్సరం. నేను జైలుకు వెళ్ళి నాలుగు సంవత్సరాల మూడు నెలలు. మీకు అర్థమైంది అనుకుంటా అన్నాడు ఆదిత్య. మరి మిమ్మల్ని డాడీ అని ఎందుకంటోంది అన్నాడు. అదే నాకు ఇంకా తెలీదు, నాకు తెలిసిన తర్వాత మీకు చెప్తాను అన్నాడు. ఇప్పుడు మళ్ళీ మీరు సినిమాల్లో హీరో అవకాశం కోసం వెతుక్కుంటారా అన్నాడు. చిన్నప్పటి నుండి నా గోల్ అది, అందుకని మళ్ళీ ఆ ప్రయత్నాలే చేస్తాను అన్నాడు ఆదిత్య. ఈ గొడవ, మీరు జైలుకు వెళ్ళడం, ఇవన్నీ చూసిన ఏ డైరెక్టర్ అయినా మీకు అవకాశం ఇస్తారని మీరు అనుకుంటున్నారా అన్నాడు. కోర్టు నన్ను నిర్దోషిగా విడుదల చేసింది కనుక వాళ్ళు కూడా నన్ను అలాగే భావిస్తారని నేను అనుకుంటున్నాను అన్నాడు ఆదిత్య. ఒకవేళ మీకు అవకాశం ఎవరు ఇవ్వకపోతే మీ సినిమాని మీరే తీసుకుంటారా అన్నాడు. ఇంకా దాని గురించి ఏం ఆలోచించలేదు అన్నాడు ఆదిత్య.
మిమ్మల్ని తీసుకువెళ్ళటానికి మీ నాన్నగారు వాళ్ళు ఎవరూ రాలేదు. కారణం ఏమై ఉంటుంది? మిమ్మల్ని వాళ్ళు దోషిగానే భావిస్తున్నారా అన్నాడు. మీ అందరికంటే ముందే వాళ్ళకి తెలుసు నేను అలాంటి పని చేయనని. రాలేదు అంటే దానికి ఏదో బలమైన కారణమే ఉండుంటుంది. నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి అనుకుంటున్నాను. ప్లీజ్ ఇంకొకసారి ఎప్పుడైనా ఇంటర్వ్యూ కొనసాగిద్దాం అన్నాడు చేతులు జోడిస్తూ ఆదిత్య. కనీసం తండ్రి కూడా తనను తీసుకువెళ్ళటానికి రాకపోవడం చిత్రంగా అనిపించింది ఆదిత్యకి. ఆటో పట్టుకుని ఇంటికొచ్చాడు. వచ్చావా? రా, అదే అనుకుంటున్నాను, ఇంకా రాలేదేంటని అంది పూర్ణ. డాడీ ఏరి? డాడీ వస్తారనుకున్నాను అన్నాడు. నేను వద్దామనే అనుకున్నాను, కానీ ఏమో తీర్పు ఎలా వస్తుందో వాయిదా పడుతుందో తెలీదు. ఆ విలేకరులు సమాధానం చెప్పలేక చచ్చిపోతున్నాను, అందుకే రాలేదు అన్నాడు రవి అక్కడికొస్తూ. అవునరా, విలేకరులు అంతా ఈ నాలుగు సంవత్సరాల నుండి మమ్మల్ని ప్రశ్నలతో చంపేశారు. పోనీలే, నిన్ను నిర్దోషిగా విడుదల చేశారు, అదే సంతోషం అంది పూర్ణ. తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి, అమ్మ ఆకలేస్తుంది, అన్నం పెడతావా? తినేసి వెళ్ళి నా ప్రయత్నాలు మొదలు పెట్టాలి అన్నాడు ఆదిత్య. అలాంటి ప్రయత్నాలు ఏం చేయకు, నిన్నెవరూ హీరోగా పెట్టి తీయడానికి ఇంట్రెస్ట్గా లేరు. నువ్వు చేసిన దానికి ఎవరిస్తారు నీకు అవకాశం? దానికి తోడు యశస్వి దగ్గర ఫస్ట్ హీరో అతనికే అని నువ్వు రాసిచ్చిన అగ్రిమెంట్ ఉంది కదా అన్నాడు రవి. నేను యశస్వి గారిని కొట్టడం నా తప్పే అనుకుంటున్నారా? నా పరిస్థితుల్లో ఉంటే మీరేం చేస్తారో చెప్పండి అన్నాడు ఆదిత్య. నిరభ్యంతరంగా అమ్మాయిని అప్పచెప్పి ఫస్ట్ హీరో అయి ఉండేవాడిని అన్నాడు రవి. అమ్మాయి ప్లేస్లో అమ్మ ఉన్నా కూడా అలాగే చేస్తారా అన్నాడు ఆదిత్య. దగ్గరే నిలబడి అన్నం వడ్డిస్తున్న పూర్ణ ఒక్కటి కొట్టింది. అమ్మ అయితే ఒకటి, బయట అమ్మాయి అయితే ఒకటినా? ఆ అమ్మాయిని ఆ ప్లేస్కి తీసుకువెళ్ళిందే నేను, సేవ్ చేయాల్సింది కూడా నేనే అన్నాడు ఆదిత్య. నువ్వు అమ్మాయిని సేవ్ చేయడం కోసం అంత చేశావు. నువ్వు జైలుకెళ్ళిన వెంటనే పెళ్లి చేసుకుని పిల్లల్ని కందా పిల్ల. ఎవర్రా నీకు కావలసిన వాళ్ళు? ఆ అమ్మాయి తన స్వార్థం తను ఆలోచించుకుంది కదా. అప్పుడు నీ స్వార్థం నువ్వు ఆలోచించుకుని ఉంటే ఈరోజు నీకు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు అన్నాడు రవి. ఇక మాట్లాడకండి దాని గురించి, నాకు చాలా అసహ్యంగా ఉంది మీ మాటలు వింటుంటే అంటూ లేచి చేయి కడుక్కుని బయటికి వెళ్ళిపోయాడు ఆదిత్య. బైక్ తీసుకుని వెళ్తున్నాడు. ఎటు వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు. మొదటి నుండి సినిమాల చుట్టూ తిరిగి ఫ్రెండ్స్ కూడా ఎక్కువ లేరు. తండ్రి మాటలు చెవిలో వినిపిస్తున్నాయి. ఏంటి ఇంత స్వార్థంగా ఆలోచిస్తారా? రైల్వే ట్రాక్ దగ్గరలో బైక్ పార్క్ చేసి అక్కడ పిల్లలు క్రికెట్ ఆడుతుంటే అక్కడికి వెళ్ళి కూర్చుని చూస్తున్నాడు. ఎవరు చూసినా క్రికెట్ దీక్షగా చూస్తున్నాడు అనుకుంటారు. కానీ అతని దృష్టి అంతా ఎక్కడెక్కడో తిరుగుతోంది. కన్న తల్లిదండ్రులే నాది తప్పు అనుకుంటున్నప్పుడు బయట వాళ్ళు ఎందుకు అనుకోరు? పదే పదే ఆ మాటలే మనసులోకి వస్తోంది. ఇంతవరకు నువ్వు మా ఆటను చూస్తున్నావు అనుకున్నావు, మా ఆట అయ్యి చాలాసేపు అయింది, నువ్వు ఇంకా గ్రౌండ్లోకే చూస్తున్నావు అన్నాడు ఒక పిల్లాడు పక్కన కూర్చుంటూ.
ఆదిత్య మాట్లాడలేదు. నువ్వు బాలనటుడు ఆదిత్య కదా అన్నాడు మళ్ళీ. ఆ పిల్లాడి వంక చూసి నవ్వి మళ్ళీ గ్రౌండ్లోకి చూస్తున్నాడు ఆదిత్య. ఒక అమ్మాయిని సేవ్ చేయడం కోసం దగ్గర దగ్గర ఐదు సంవత్సరాలు శిక్ష అనుభవించావు కదా, నువ్వు భయ్యా హీరో అంటే అన్నాడు. ఆ పిల్లాడి మాటలకి ఎక్కడ లేని శక్తి వచ్చినట్టు అనిపించింది. నవ్వుతూ చూశాడు. ఈరోజే విడుదలయ్యావు కదా, మనసు బాలేదనుకుంటా, వెళ్ళి రెండు పెగ్గులు వెయ్యి భయ్యా, అన్నీ కొట్టుకుపోతాయి అన్నాడు. నీ పేరేంట్రా? నీకప్పుడే మందు బాధలు కొట్టుకుపోవడాలు అన్నీ తెలుసా అన్నాడు ఆదిత్య. నా పేరు నీ పేరే, మా అమ్మకి నువ్వంటే ఇష్టం. ఇక తాగుడు సంగతి అంటావా, మా నాన్న రోజూ చేసే పని అదే. ఎందుకు తాగుతావు నాన్న అంటే ఇదే డైలాగ్ చెప్తాడు అన్నాడు. ఏ రారా అంటూ పిలిచారు మిగిలిన పిల్లలు. వస్తాను భయ్యా. అన్నీ వదిలే, వదిలేసి మళ్ళీ ముందుకు వెళ్ళు. ఆల్ the best భయ్యా అంటూ వెళ్ళిపోయాడు. జేబు తడుముకున్నాడు. కనీసం పర్సు కూడా తీసుకురాలేదు. చీకటి పడుతుండటంతో వెళ్ళి బైక్ స్టార్ట్ చేసి ముందుకు వెళ్తుంటే కొద్ది దూరం వెళ్ళాక అది ఆగిపోయింది. అమ్మో, పెట్రోల్ కానీ అయిపోలేదు కదా అనుకున్నాడు. అంతే, పెట్రోల్ అయిపోయింది. జేబులో రూపాయి లేదు, ఫోన్ కూడా తెచ్చుకోలేదు. ఏదో కోపంలో వచ్చేశాను, ఎలా ఇప్పుడు నడిపించుకుంటూ వెళ్తున్నాడు. ఇంత దూరం వచ్చానా, వచ్చేటప్పుడు తెలియనే లేదు అనుకున్నాడు. అలా బండి నడిపిస్తూ వెళ్తున్నాడు ఆదిత్య. సార్, మీరేంటి నడుస్తూ వెళ్తున్నారు? పెట్రోల్ అయిపోయిందా? పెట్రోల్ బంక్ దాటి వచ్చేసారు మీరు అంటూ ఆదిత్య వంక చూస్తూ, ఏంటి పర్స్ మర్చిపోయారా అన్నాడు పక్కనే నడుస్తూ ఒక వ్యక్తి. అవును సార్ అన్నాడు ఆదిత్య. ఇక్కడ నాకు తెలిసిన బారుంది, అక్కడ పార్క్ చేసి క్యాబ్లో వెళ్ళండి, మనీ నేను పే చేస్తాలేండి అంటూ బార్ దగ్గరికి తీసుకువెళ్ళి అక్కడ బండి పార్క్ చేశాక లోపలికి రండి, రెండు పెగ్గులు వేసి మాట్లాడుకుందాం అన్నాడు అతను. సంశయంగా చూస్తున్న ఆదిత్యం చూస్తూ, నేను ఎవరనే కదా మీ అనుమానం, మనిద్దరికీ ఒక అవినాభావ సంబంధం ఉంది, లోపలికి రండి, రెండు పెగ్గులు వేసుకుంటూ అన్నీ మాట్లాడుకుందాం అన్నాడు అతను. అతను ఎవరో తెలియాలంటే వచ్చి ఎపిసోడ్లో విందురు కానీ. Thank you.